Audio Jungle.
ఓంకారం బిందుసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఓంకారం బిందుసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. బిందువుతో కూడిన ఓంకారాన్ని యోగులు ఎప్పుడూ ధ్యానిస్తారు. ఓంకారం కోరిన కోరికలను తీర్చి మోక్షాన్ని ఇస్తుంది. అట్టి ఓంకారానికి నేను నమస్కరిస్తున్నాను. ఓంకారం ఆధ్యాత్మిక విద్యకు మొదటి మెట్టు, మానవుని జీవితానికి ఆధారం. ప్రతిరోజు ఓంకారాన్ని జపించటం వలన మానవులలో ఒక దివ్యమైనటువంటి శక్తి కలుగుతుంది. ఓంకారం అనేది అత్యంత శక్తివంతమైనటువంటి శబ్దం.